కుట్ర చేస్తురా? వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు? సమాజానికి రేవంత్ రెడ్డి ఏం స్టేట్మెంట్ ఇవ్వాలనుకున్నాడు? యూట్యూబ్ ఛానళ్ళను అడ్డం రూపాయలు దండుకోవడానికి అధికారంలోకి వచ్చిర్రా? ప్రజల డబ్బును దోసుక తినడానికి ఈ రేవంత్ రెడ్డి కానీ ఇక కావాల్సింది అభివృద్ధి. రేవంత్ రెడ్డి ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయకపోగా అనేక రకాల దౌర్జన్యం చేస్తున్నాడు. అసలు రేవంత్ రెడ్డికి ఏమైంది? ఆ పరిపాలన ఎందుకు ఇంత దరిద్రంగా ఉంది? అక్కడ ఆంధ్రాల చంద్రబాబు పరిస్థితి, రెడ్ బుక్ అంటాడు. రెడ్ బుక్ ఎవరికి కావాలి? ప్రజాపాలనల చేసింది ఏంటిది? సన్న బియ్యం ఇచ్చినా అని రేవంత్ రెడ్డి చెప్తుంటే ప్రజలు చెప్పు తీసుకొని కొడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? రేవంత్ రెడ్డి, నువ్వు నీ పంతా నీ విధానం మార్చుకో. మార్చుకోకపోతే ప్రజలు కాంగ్రెస్ పార్టీని జన్మలో అంటే మళ్ళీ ఒక తరం అయ్యేంత వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో అడుగుపెట్టారు. ఎందుకంటే నీ దగ్గర ఆనవాయితీ ఉంది రేవంత్ రెడ్డి. నువ్వు టీడీపీలో ఉన్నావు, దాన్ని సంకనాకిచ్చినావు. టీడీపీ అనే పార్టీ తెలంగాణలో లేకుండా తుడిచిపెట్టినావు. ఇప్పుడు అధికారంలో ఉన్నావు కాంగ్రెస్లా, మళ్ళీ జన్మలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకుండా కంకణం కట్టుకొని ఆ పని అయితే చేస్తున్నావు. చేస్తున్నావా లేదా? క్లియర్గా చేస్తున్నావు, కండ్లకు కట్టినట్టు కనపడుతుంది. ప్రజలు చాలామంది నీ పనితీరు చూసి మళ్ళీ జన్మలో బుద్ధుంటే రేవంత్ రెడ్డికి ఓటేయొద్దు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు, రేవంత్ రెడ్డిని మళ్ళీ రానియొద్దు అని ప్రతి ఒక్కరు మాట్లాడుతుంటే ఎవరైనా ఈ అంశాన్ని సోషల్ మీడియాలో చూపిస్తే వాళ్ళపైన కేసులు పెట్టడం, కొట్టించడం, హింసించడం, రాజకీయంగా ఒత్తిడి తీసుకురావడం, ఇది ప్రతి ఒక్కటి నీకు ఎవడైతే సజెషన్ ఇస్తుండో రేవంత్ రెడ్డి, వాడు నిన్ను నాశనం చేయడానికి ఇస్తున్నాడు సజెషన్. నీ అభివృద్ధి కోసం ఇస్తలేడు, రాష్ట్ర అభివృద్ధి కోసం అసలే ఇస్తలేడు.
వాడు కేవలం నిన్ను నాశనం చేయడానికి. ఎట్లయితే కేసీఆర్కు అహంకారం తలకెక్కిన తర్వాత పొగరు, బాగా పొగరు పట్టి రెచ్చిపోయిన తర్వాత ఎవరిని లెక్క పెట్టకుండా ఏ విధంగా కేసీఆర్ ప్రవర్తించి ప్రజలను హింసించి ఓడిపోయి ఫామ్ హౌస్లో వండుకుండో, నువ్వు కూడా రేవంత్ రెడ్డి, నువ్వు కూడా అంతకు ఘోరంగా ఓడిపోయే అవకాశం ఉంది. 100కి 100 రూపాయలుగా పడుతుంది. ఎక్కడ చూసినా ఏ వర్గంలోనైనా రేవంత్ రెడ్డి కరెక్ట్ మనిషి, రేవంత్ రెడ్డి పర్ఫెక్ట్గా పనిచేయగలుగుతాడని చెప్పేవాడు లేడు. ఉండా? ఏ వర్గంలోనైనా ఉన్నారని చూపించగలుగుతావా రేవంత్ రెడ్డి? ఒక్కటే వర్గం నిన్ను నచ్చేది, నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది నీ ఎంట ఉండే చెంచాలు ఉంటారు చూసినవా, వాళ్లకు కార్లు, బిల్డింగులు, ఫామ్ హౌజులు ఇట్లాంటివి శాంక్షన్ చేసినావు ఇల్లీగల్గా దన్ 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 అని. ఎవరు నీకు సపోర్ట్ చేసిర్రు, రాజకీయంగా నీకు సపోర్ట్ చేసిర్రు, నువ్వు ఎదగడానికి సహకరించిన వాళ్ళకి మాత్రమే, వాళ్ళకు మాత్రమే నువ్వు సహాయం చేసినావు. ఆ సాయం పొందిన వాళ్ళు తప్ప నీ గురించి ఒక్కరైనా మంచి మాట్లాడుతున్నారా రేవంత్ రెడ్డి? ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాక ఒక్క స్టేట్మెంట్, నువ్వు ఇచ్చిన ఒక్క స్టేట్మెంట్ మీద నిలబడ్డావా? ఒక్క స్టేట్మెంట్ నాయన సక్రమంగా పాటించినవా? లేదు కదా. పరిపాలనని శూన్యం చేసినవు, పరిపాలనలో పక్వత లోపించేటట్టు చేసినవు, చైతన్యం లేకుండా చేసినవు. ఇక అక్కడ పోతే చంద్రబాబు అయితే గాలి కూతలు వస్తాడు. చంద్రబాబు గురించి ఎంత తక్కువ మాట్లాడకూడదు అంత మంచిది అనుకుంటా, కానీ ఈరోజు మాట్లాడాలి. పోలవరాన్ని 2026 వరకల్లా పూర్తి చేస్తా అని స్టేట్మెంట్ పాస్ చేసిండు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు నేను అడుగుతున్నా, నిన్ను సూటిగా అడుగుతున్నా, నీ అభిమానులు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. చంద్రబాబు అనే వ్యక్తి పోలవరంలో ఎంతవరకు పనులు వచ్చినాయి? 2026 అంటే ఇప్పుడు 2025, మనం ఇప్పుడు 4వ నెలలు ఉన్నాం, ఓకేనా? 4వ నెలలు ఉంటే పనులు అయితే ఏం కాలేదు, మొదలైనయా? పోనీ పోలవరాన్ని ఇంకో 10 ఏళ్ళు కడతాడు, కట్టడంటవా? కంపల్సరీ కడతాడు. ఇక్కడ వీళ్ళకి కావాల్సిందల్లా ప్రజా సంక్షేమం కాదు, ప్రజలను నమ్మించడం. ప్రజలను నమ్మించితే వీళ్ళు గెలిచినట్టే. ఇక్కడ రేవంత్ రెడ్డి కావచ్చు, అక్కడ చంద్రబాబు నాయుడు కావచ్చు, వీళ్ళకి కావాల్సింది ప్రజలను నమ్మాలి, మూర్ఖులు నమ్మాలి, మెయిన్గా ఈ రెచ్చగొట్టే వాళ్ళు నమ్మాలి. చాలామంది దొంగ పథకాలు, రేవంత్ రెడ్డి ఇచ్చిన దొంగ పథకాల కింద, చంద్రబాబు ఇచ్చిన దొంగ పథకాల కింద ఇంకెవడియలే. మళ్ళా ప్రజాధనం వస్తలేదా అంటే వస్తుంది. నెలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 13,000 కోట్ల ఆదాయం వస్తే తెలంగాణ రాష్ట్రానికి 14,000 నుంచి 18,000 కోట్ల వరకు ఆదాయం వస్తుంది. ఈ ఆదాయాన్ని ఎవడు దెంగి తింటుండు అంటే వీళ్ళ దగ్గర లేనే లేదు. ఈ ఆదాయంలో ఆంధ్రప్రదేశ్లో ఎంప్లాయ్మెంట్స్కు పోయే ఖర్చు ఓ 7,000 కోట్లు పోతుంది, తెలంగాణలో ఎంప్లాయీస్కి పోయే ఖర్చు ఒక 5,500 కోట్లు పోతుంది. మిగతాదంతా ఏమవుతుంది?
ఎక్కడ పోతుంది ప్రజలు కట్టే ట్యాక్స్? ఎవని పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అని పాడిండు కదా ఏపూరి సోమన్న. ఈరోజు ఆ ఏపూరి సోమన్న ఏడవన్యడు? ఈరోజు ఏడవన్యడు ఏపూరి సోమన్న అనే వ్యక్తి? ఈ సమాజానికి ఏపూరి సోమన్న చేసిన సేవ ఏంది? రేవంత్ రెడ్డి అన్ని బుద్ధిగల పనులే చేస్తున్నట్టు ఏపూరి సోమన్న కనపడుతుందా? ప్రజలలో ఏ వర్గం ప్రజలైనా, ఏ సామాజిక వర్గం కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఏ వర్గం ప్రజలైనా రేవంత్ రెడ్డి పరిపాలన బాగుంది అని అనుకుంటుర్రా? రాష్ట్రం మొత్తం అనిశ్చితి, గొడవలు, అడ్డమైన గొడవలు, ఫామ్ హౌస్ గొడవలు, చిల్లర గొడవలు, ఒక లాస్ట్ బెంచ్ స్టూడెంట్ చేసే చిల్లర గొడవలే తప్ప ప్రజా ప్రయోజనకరమైనటువంటి ఆలోచన ఉందా రేవంత్ రెడ్డి దగ్గర? దయచేసి ఆలోచించాలి మిత్రమా. రేవంత్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి కావడం తెలంగాణ రాష్ట్రానికి అరిష్టం, అరిష్టం. ఆయనలో పరిపాలన లేదు, పరిపాలన చెయ్యాలనే పక్వత కూడా లేదు. రేవంత్ రెడ్డి ఎంత ఘోరమైన పరిపాలన అందిస్తుండో తెలుసా ఈ ప్రజలకు? ఒక్క వర్గం, ఒక్క సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలు కూడా ఒక మంచి ముఖ్యమంత్రి వచ్చిండు, అరే ఒక డెవలప్మెంట్ చేస్తాడేమో, ప్రజా ప్రయోజనకరమైనటువంటి విషయాలను బయటికి తీసుకొస్తాడేమో అనుకున్నారు. లేదు, నాలాంటి వాళ్ళు సామాజికవేత్తలు కొట్లాడాల్సిన అవసరం వస్తుంది ఈ సమాజం అభివృద్ధి కోసం. లాస్ట్ బెంచ్ స్టూడెంట్స్తో పోలుస్తావా మూడా? లాస్ట్ బెంచ్ స్టూడెంట్ అనే నయం ఈ రేవంత్ రెడ్డి కంటే. వాడైనా అల్లర్లు చిల్లర్లు చేసి చిల్లరగా బతుకుతాడు, వీడు మాత్రం ఇంకా దరిద్రం. ఎంత దరిద్రపు కొట్టు పరిపాలన. నేను 100కు 100% అన్ని అద్భుతమైన కార్యక్రమాలు చేస్తా. అందుకోసమే ఈ జనాలలో పోవాలి. పేదరిక నిర్మూలన మన కాన్సెప్టు, సామాజిక న్యాయం మన కాన్సెప్టు. వాటి కోసమే ఈ ప్రజలతోని కొట్లాడుతున్నా, ఈ ప్రజలతోని చైతన్యవంతంగా మాట్లాడుతున్నా. ఎందరో కొందరు నా నుంచి కొంత ఇన్స్పిరేషన్ నుంచి మాట్లాడుకొని మాటల ద్వారా అందరం కలిసి కోఆర్డినేషన్ చేసుకొని మన భారతాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఈ దరిద్రపు కొట్టు పరిపాలన నుంచి, ఈ దరిద్రపు కొట్టు దొంగ రాజకీయాల నుంచి విముక్తి కలిగించి అద్భుతమైనటువంటి పరిపాలన అభివృద్ధి పథకాలను మనం వేసుకుందాం.